అందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం మన ఆరోగ్యానికి ఉపయోగపడే మామిడి పండు గురించి తెలుసుకుందాం. మామిడి పండు పండ్ల రాజు గా ప్రసిద్ధి పొందింది. రుచికరమైనదిగా మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. మామిడి పండు ప్రయోజనాలు: రక్తహీనత తగ్గిస్తుంది. ఐరన్ మరియు విటమిన్ సి సమృద్ధిగా ఉండడం వల్ల రక్తాన్ని శుద్ధి చేసి హిమోగ్లోబిన్ పెంచుతుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది. విటమిన్ ఏ, సిలు శరీర రక్షణ శక్తిని బలపరుస్తాయి. చర్మానికి కాంతి. మామిడి తినడం వల్ల చర్మం మెరిసిపోతుంది. యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని కాపాడుతాయి. జీర్ణక్రియకు మేలు. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. కళ్లకు మేలు. విటమిన్ ఏ ఉండడం వల్ల చూపు బలపడుతుంది. బరువు పెరగడానికి సహాయపడుతుంది. మామిడి సహజంగా కేలరీలు ఎక్కువగా కలిగి ఉండి బరువు పెరగాలనుకునే వారికి ఉపయోగపడుతుంది. మామిడి ఆకుల ప్రయోజనాలు: రక్తంలో చక్కెర నియంత్రణకు ఉపయోగపడతాయి. దంతాలు మరియు దవడలకు బలాన్నిస్తాయి. ఆకులు ఉడకబెట్టి తాగితే డయాబెటిస్ నియంత్రణలో సహాయపడుతుంది. జాగ్రత్తలు: ఎక్కువగా తినకూడదు. చక్కెర స్థాయి పెరిగే అవకాశం ఉంది. పాకని మామిడి ఎక్కువగా తినడం వల్ల గొంతు ఇబ్బందులు కలగవచ్చు.